గట్టి ఎలాగో డైరెక్ట్ గా ఓపెన్ చేసుకున్నాను వచ్చాను వెళ్ళి అమ్మడం నడుకో పోరా నీకు అట్ట అమ్మాడు నాకు అట్టగా అమ్మడు ఒకే స్థలాన్ని ఇద్దరికి అమ్మడానికి వాడిని ఇలా ఎదవేం కాదు రే నా స్థలంలో ఇల్లు గట్టి ఎక్కువగా మారుతామేట మా బతుకులకు వ్యవసాయాన్ని ఎటు దూరం చేశారు రాత్రి మా వాళ్ళు ఆటతో కట్టుకున్న ఇంటికి కూడా లాక్కుంటున్నారు మీరు నాశనం అయిపోతారు నాశనం అయిపోతారు ఒరిజినల్ డాక్యుమెంట్ చూపి రాజిరాక్స్ కాదు ఇదిగో ఇది నా ఒరిజినల్ డాక్యుమెంట్ నాది ఒరిజినలే ఆడంగులు బయటికి వెళ్ళండి కొడుకా నీ డాక్యుమెంట్ లో పోయి కోర్టు ఆర్డర్ తీసుకురా కోర్టు వెళ్లాల్సింది నువ్వు అనవసరం డాక్యుమెంట్ ఇవ్వు నువ్వేంట్రా ఇక్కడ చూడటమా నీ డాక్యుమెంట్ సర్వే నంబర్ వేరే ఉంది అన్నప్పుడు మారినే మారితే కోర్టుకి వెళ్లాల్సింది నువ్వు ఒక లీగల్ ప్రాపర్టీలో దౌర్జన్యంగా ఎంటర్ అయినందుకు నేను చంపిన క్రైమ్ కాదు తెలుసా అన్నయ్యిగేడ కనుక్క్ర నువ్వేంటే ఇంకా మొసల్దార ఎవరికి హార్తెద్ద అడిగారు కోర్టే వచ్చి చూడు చూడ్డానికి పుస్తకాల పురుగులా ఉన్నా నీలాంటి పురుగులు పుస్తకాల్లో ఉన్నంత వరకే భద్రంగా ఉంటాయి బయటకొచ్చి అడ్డవైన విషయాల్లో ఏళ్లు పెడితే మా కాళ్ళ కింద పడి పచ్చడైపోతాయి పో పోయి భద్రంగా పుస్తకంలో తాకపో అడ్డంగా పుట్టి అడ్డంగా పెరుగుతుంది నువ్వు కరెక్టే పుట్టడమే కత్తట్టుకుని అడ్డంగా పుట్టి అడ్డొచ్చిన వాళ్ళందరినీ అడ్డంగా నరుక్కుంటూ పెరిగే ప్రాణం సున్నితమైందర కొడక ఉఫ్ అంటే హారిపోతే హెడ్లైట్ దించరా హెడ్లైట్ దించరా హెడ్లైట్ దించరా ఎవడరా నువ్వు ఏ ఎవడివిరా నువ్వు మా మధ్యలో ఏదో ప్రాబ్లం ఉంటే మేము మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటాం కదరా మీ హీరోయిన్ మీద పోయి మీ బాబు దగ్గర చూపించుకోపో ప్లాట్ కి రెండు సర్వే నంబర్లు ఒకే సర్వే నంబర్కి రెండు ప్లాట్లు లాంటి బంపర్ ఆఫర్లు ఇచ్చి మా జీవితాల్ని మట్టి కనిపించింది మీ బాబు లాంటి ఆఫీసర్లే పోయి నీ జనోద్ధరణ అక్కడ చూపించుకోపో

హలో ఫినింగ్ హౌ కెన్జెస్ట్ I saw a glimpse of my, my future partner, with you and it's scary! You're blowing this out of proportion, my Just stop please your bullshit. Listen. Who is she shouting at? Pianse. Are they breaking up? I don't know. Auntie, are you breaking up with Nathan, and uncle? Who are you talking to? Arya is asking if we are going to birth century. Priya, please hang up the phone and do your homework. Era. బ్రేక్ అప్ అయినా ఏమో నాకేం తెలుసు ప్లీజ్ టేక్ us టు ది బర్డ్స్ యాక్చువల్లీ మావయ్యా ప్లీజ్ hey వారం రోజులో ఇంటర్వ్యూ పెట్టుకొని నిన్ను బర్డ్ సెంచరీ తీసుకెళ్ళాల వెళ్ళి మీ తాత దగ్గరికి పో పో నో హి ఈజ్ సో బోరింగ్ ప్లీజ్ టేక్ us మావయ్యా ప్లీజ్ సోది hey this is myra ఓ హై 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 ఆ పిల్లల్ని బర్డ్ సెంచరీ తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను బట్ ఈ రోజు నా మనసు ఇఫ్ ఇఫ్ యు డోంట్ మైండ్ అండ్ ఫ్రీ ఫ్రీ తీసుకెళ్తారా ఓన్లీ నాకు బోర్ కొడుతుంది హలో హలో మైరా యా అంటున్నారు మీరు కూడా వస్తే బాగుంటుంది ఐ నాట్ పైగా జాతర టైం చాలా ఉంటుంది ప్లీజ్ జాయిన్ ఓకే ఓకే బ్రేక్ అప్ అనగానే రెడీ అయిపోయావా వాళ్ళ నాన్న రీసెర్చ్ మీద ఆఫ్రికా వెళ్ళాడని పిల్లలతో అబద్ధం చెప్పాను అలా నమ్మేసి సంతోషంగా బతికేస్తున్నారు వాళ్ళ మొహంలో నుంచి ఆ నవ్వు ఎప్పుడు మాయమైపోతుందో అని భయంగా ఉంది అన్న కనిపించకుండా పోయి ముప్పై అయ్యింది ఏమైపోయాడో అస్సలు తెలియట్లేదు కనిపించకుండా పోయిన రోజున గుణ అనే రౌడీని కలిశాడని తెలిసినప్పటి నుంచి ఇంకా భయం వేస్తుంది పోలీసులు అస్సలు పట్టించుకోవట్లేదు సార్ వరుణ్ మిస్ అయిన ముందు రోజు కలెక్టర్ని కలిశాడు మిస్ అయిన అదే రోజు గుణ అనే రౌడీ వరుణ్ని కలిశాడు ఇది కిడ్నాప్ కేసు అని ఎందుకు అనుకోవట్లేదు సార్ మీరు అంటే ఏంటి మీ ఉద్దేశం నేను కలెక్టర్ రౌడీ కలిసి నేను కిడ్నాప్ చేసావా పిల్లల్ని అడాప్ట్ చేసుకుని నాతో పాటు అమెరికా తీసుకెళ్దాం అనుకుంటే పిల్లలు ఇండియన్ సిటిజన్స్ అవ్వడం వల్ల వాళ్ళ పేరెంట్స్ సిగ్నేచర్స్ లేదంటే వాళ్ళ డెత్ సర్టిఫికేట్స్ కావాలంటున్నారు ఇట్స్ లైక్ ఐమ్ స్టాక్ ఇన్ లెంబో విత్ ఆఫ్ట్ ఆ టు ద కేస్ ఈ సిచువేషన్లో నాకు వీళ్ళ వేరే ఏది ఇంపార్టెంట్ కాదు ఐ టు అడాప్ట్ పెట్టమన్నాడు దట్స్ మైరా అమ్మాయిలో అమ్మ తనం చూడలేనోడు మనిషే కాడు ఈ సిచ్యువేషన్లో ఆ పిల్లలకి నువ్వే అమ్మవే అది అర్థం చేసుకున్నాయి నీ లైఫ్లో ఉండాలి టేక్ ఇట్ ఈజీ హలో మైరా హ్యాన్సన్ ఒకసారి ఆఫీస్కి వస్తారా చేపలు పడుతుంటే దొరికాయట చుట్టుపక్కల ఎక్కడా బాడీ కనిపించలేదు బట్టల మీద బ్లడ్ స్టేన్స్ కూడా లేవు మీ అన్నయ్య తన వైఫ్ చనిపోయిన తర్వాత డిప్రెషన్ తో ఆల్కోహాలిక్ అయ్యాడని మా ఇన్వెస్టిగేషన్లో తెలిసింది సూసైడల్ టెండెన్సీస్ కూడా ఉన్నాయని తెలిసింది ఆ పిల్లల్ని చూడండి సార్ ఏ తండ్రి వాళ్ళని వదిలేసి సూసైడ్ చేసుకుంటారా అండి మీరేంటి సైకేట్రిస్టా సూసైడ్ చేసుకునే వాడి మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలుసా నీకు ఈ క్రైమ్ని సాల్వ్ చేయడం కన్నా సూసైడ్లో ప్రొజెక్ట్ చేయడంలోనే మీ మైండ్ సెట్ అయినట్టుంది సార్ బ్లడ్ స్ట్రెయిన్స్ లేవంటే సూసైడ్ అని రాసేసుకుంటారా బాడీ కోసం వెతకరా చెరువెల్లి సముద్రంలో కలుస్తుంది ఎక్కడెళ్ళి వెతకాలో చెప్తావా ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకుండా మాట్లాడక మీ పిల్లల మీద మీకు కస్టడీ కావాలంటే ఒకటి మీ అన్నయ్య సంతకం కావాలి లేదంటే మీ అన్నయ్య డెత్ సర్టిఫికేట్ కావాలి బాడీ దొరుకుతుందేమో అన్న భ్రమతో కేసు ఇలాగే ఓపెన్ చేసి ఉంచి టైం వేస్ట్ చేస్తారా లేదంటే డెత్ సర్టిఫికేట్ తీసుకొని అమెరికా వెళ్ళి మీ పిల్లల ఫ్యూచర్ కాపాడుకుంటారో ఒకసారి ఆలోచించుకోండి ఈ సెటిల్మెంట్ లో చూపించే టాలెంట్ కేసు సాల్వ్ చేయడంలో చూపించండి సార్ సంతగా ఎక్కడ పడ్డారో చెప్పండి సార్ మైరా అవుట్ ఆఫ్ యువర్ మైండ్ ఇది మర్డర్ అని తెలిసే వీళ్ళు డ్రామాలు ఆడుతున్నారు నీకు తెలియట్లేదా తెలుసు కాబట్టి చెప్తున్నాను కేసు క్లోజ్ చేయమని వాళ్ళ కోసం ప్లీజ్ లీవ్ దిస్ టు డాడీని ఎవరు చంపలేదమ్మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయాడు ఇక్కడ ఆంటీ మిమ్మల్ని నాన్న కన్నా బాగా చూసుకుంటుంది బంద్ బండి అక్కడ స్కూల్లో పార్క్ చేయండి మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి మా ఆటోలో డ్రాప్ చేస్తాం బండి స్టేషన్ లో పెట్టి ఢిల్లీకి వెళ్తాం వచ్చే వరకు మూడు రోజులు ఇక్కడే ఉంటుందా బైక్ సార్ పర్యావరణ సంఘం ఆధ్వర్యంలో ఈ బంద్ జరుగుతోంది సార్ మీ బండికి ఏం కాదు రేయ్ సార్ తెలుసు కదా మీ బండి తీసుకెళ్ళి మన వీచివరం కదా అక్కడ పెట్టేసరా రండి సార్ రండి రండి సార్ దిగండి సార్ ఏ జరగండి దిగండి మీ బండి ఎక్కడికి రండి సార్ ఎక్కడ సార్ రండి సార్ అదిరా బందు పెరుతాయి కదా దోపిడీ మనకి సార్ ఈరోజు అందరికీ ఫ్రీ రైట్ సార్